Vijayawada వరదల్లో నీట మునిగిపోయిన కార్లతో షోరూంలకు వెళుతున్నారు కారు యజమానులు. ఇన్సూరెన్స్ ఉన్న కార్లకు ఏబీసీలుగా కార్లను విభజించి ఇన్సూరెన్స్ ఇస్తున్నాయి. ఏబీ కేటగిరీలో ఉంటే రిపేర్ చేసి ఇస్తుండగా సి కేటగిరీలో ఉంటే వెలకట్టి డబ్బులు ఇస్తున్నాయి ఇన్సూరెన్స్ కంపెనీలు. దీంతో కార్ షోరూంలలో రిపేర్లు కార్ షోరూంలు కిటకిటలాడుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి దుర్గా సిద్ధంగా ఉన్నారు. దుర్గా,
విజయవాడలో వరద బీభత్సానికి వేలల్లో కార్లన్నీ కూడా నీటమయం అయిపోయాయి. ఇప్పుడు కార్లన్నీ కూడా మెకానిక్ షెడ్ల వద్దకి దర్శనం కనిపిస్తున్నాయి. ఏ షోరూమ్ వద్ద చూసినా కూడా వందల్లో కార్లు వరుసగా పెట్టేసి ఉంచుతున్నారు. ప్రతి కారు కూడా బురదతో నిండిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ వరదల వల్ల, అకస్మాత్తుగా వచ్చినటువంటి వరదల వల్ల కార్లన్నీ కూడా పూర్తిగా నీట మునిగిపోయాయి. ప్రస్తుతం మనం ఇప్పుడు విజువల్స్లో చూస్తున్న కారు అయితే పూర్తిగా టాప్ కూడా కనిపించని పరిస్థితుల్లో ఇది మునిగిపోయినటువంటి పరిస్థితి. సింగనగర్ ప్రాంతం కానీ, లేదంటే ఓల్డ్ రాజేశ్వర రాజరాజేశ్వరిపేట కానీ, మిగిలినటువంటి ఏరియాస్ అన్నింటికి సంబంధించినటువంటి కార్లన్నీ కూడా పూర్తిగా మునిగిపోయాయి. అయితే ఈ కార్లన్నీ కూడా ఇన్సూరెన్స్ చేయించాలంటూ ఇప్పటికే ఆ ప్రభుత్వం ఆల్రెడీ నిర్ణయం తీసుకుంది. ఇన్సూరెన్స్ ఎవరికైతే క్లెయిమ్ లైవ్లో ఉందో వాళ్ళందరికీ కూడా వివిధ కేటగిరీలకు సంబంధించినటువంటి ఇన్సూరెన్స్లు వస్తున్నాయి. ఆ ఇన్సూరెన్స్లు ఇప్పుడు వరద వల్ల ప్రత్యేకంగా కొన్ని డాక్యుమెంట్స్ లేకపోయినా కొన్ని డాక్యుమెంట్స్ కూడా నీళ్ళలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇళ్లలో ఉన్నటువంటి సర్వస్వం తడిచిపోయి ఇక డాక్యుమెంట్స్ కూడా తడిచిపోతాయి కాబట్టి డాక్యుమెంట్స్ లేకపోయినా కూడా ఇన్సూరెన్స్ కంపెనీలు ముందుకొచ్చాయి, వాళ్ళు కూడా క్లెయిమ్ అనేది చేస్తున్నారు. అయితే ఈ కార్లు ఏవైతే ముని పూర్తిగా మునిగిపోయాయో ఈ కార్ల రిపేర్కి సంబంధించి లేదంటే కార్లకు సంబంధించినటువంటి నష్టపరిహారం ఇవ్వడానికి సంబంధించి ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రధానంగా ఏ విధమైనటువంటి రూల్స్ని పాటిస్తున్నాయి. ప్రస్తుతం మనతో పాటు ఈ ఇన్సూరెన్స్ సంబంధించి కార్ల రిపేర్లకు సంబంధించి మాట్లాడేందుకు వర్క్షాప్ అంటే ఒక మారుతి సుజుకికి సంబంధించినటువంటి వర్క్షాప్ సూపర్వైజర్ ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. అన్నా చెప్పండి, ఏంటి అసలు ఈ ఇన్సూరెన్స్లు ఎలా వస్తాయి? ఈ కార్లు ఇలా పూర్తిగా మునిగిపోయాయి, పూర్తిగా నష్టపోవడమేనా లేదంటే ఇవి రిపేర్ అవుతున్నాయా?
అవి ఏంటంటే ఫస్ట్ మనకి ఏంటంటే మునిగిన దాన్ని బట్టి కేటగిరీ లెవెల్లో డివైడ్ చేస్తారు sir. First A category, B category, C category అని. ఇక సి కేటగిరీ అంటే ఫుల్గా మన డాష్ బోర్డ్ వరకు ఇక్కడ వరకు మునిగిపోయిన బళ్ళు అన్నిటి సి కేటగిరీ కింద చేసి అవి టోటల్ లాస్ చేసేసుకుంటారు. అది కస్టమరును ఇన్సూరెన్స్ వాళ్ళు చూసుకొని వాళ్ళు మాట్లాడతారు. బి లెవెల్ కేటగిరీ అంటే సీట్ల దాకా తడిసినాయి, సీట్ల దాకా తడిసిన సపరేట్ చేస్తారు వాటిని. ఏ కేటగిరీ అంటే మామూలుగా ఫుడ్ బోర్డు కాళ్ళ దా కాళ్ళ దాకా ఎక్కడ దాకా మునిగిందో అక్కడ దాకా మునిగింది, అలా సపరేట్ సపరేట్ చేసి ముందు మనం క్లెయిమ్ చేసి క్లెయిమ్ ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు వచ్చి సర్వేయర్లు వచ్చి ఫోటోలు అవి తీసుకొని వర్క్ అప్రూవల్ ఇస్తారు మనకి. దాన్ని బట్టి మనం వర్క్ స్టార్ట్ చేసుకోవడమే.
అంటే ఈ కేటగిరీలకు సంబంధించి అంటే సి కేటగిరీ అంటే పూర్తిగా రీప్లేస్ అయిపోతుంది లేదంటే చెక్ ఇస్తారు అనేది వాళ్ళు కస్టమర్ల ఇష్టాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. అదే బీకి సంబంధించి ఏకి సంబంధించి ఎలాంటి ట్రీ రిపేర్ చేస్తారు కార్లు?
మనం బీకి ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ మొత్తం డ్రైన్ చేసేసి, మొత్తం ఎలక్ట్రికల్ ఐటమ్ అంతా వైరింగ్ అదంతా క్లీన్ చేసేసి, మొత్తం డ్రైన్ చేసేసి, ఇంజిన్ ఆయిల్ అవన్నీ మొత్తం డ్రైన్ చేసేసుకొని క్లీన్ చేసుకొని ఒకసారిగా మళ్ళీ కొత్త ఆయిల్ మళ్ళీ రీప్లేస్ చేసేసి బండి మనం స్టార్ట్ చేసి చెక్ చేసుకుంటాం అన్న. ఇక సి అనేసరికి అంటే ఇక ఆల్మోస్ట్ టోటల్ లాస్. ఇక ఇక దానికి అమౌంట్ ఎంత అనేది ఏంటనేది మన ఇన్సూరెన్స్ వాళ్ళును కస్టమర్ వాళ్ళు మాట్లాడుకుంటారు, మనకి దాని గురించి ఐడియా లేదు.
అంటే ఈ కార్లకు సంబంధించి అంటే ప్రధానంగా ఏ కార్లు మీ దగ్గరకు వస్తున్నాయి, ఏ కేటగిరీ అనేది ఎక్కువగా వెళ్తున్నాయి?
అన్నీ వస్తాయి అన్న, ఒక ఒకటి అలా ఏం లేదు, సీల్ చాలా ఉన్నాయి.
వేలల్లో వెహికల్స్ అనేవి విజయవాడలో ఎఫెక్ట్ అయ్యాయి. వీటన్నిటిని కూడా ప్రస్తుతం అయితే రిపేర్ చేసే పనిలో ఆయా కంపెనీలు ఉన్నాయి. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ సునీల్తో దుర్గానాయుడు, ten TV, Vijayawada నుంచి.